హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సండే కదా, చికెను మటను బోటి అనుకుంటున్నారా? కాదండి, అంతకంటే హెల్తీ ఫుడ్ ప్రిపేర్ చేసుకుందాం. రాజ్మా కర్రీ అండి. ఒక గ్లాస్ రాజ్మా శుభ్రంగా కడిగేసి కుక్కర్లో ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టి ఒక ఉల్లిగడ్డ కట్ చేసి ఒక నిమిషం వరకు నూనెలో కచ్చాపచ్చాగా ఉడికించుకుందామండి. ఇది కూడా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసి టమాటా ఒక పావు కేజీ అండి కట్ చేసుకున్నాను. ఒక్కొక్క టమాటా 4 భాగాలుగా కట్ చేసుకున్నాను. అవి కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత ఉల్లిగడ్డ సపరేట్గా మిక్సీ పట్టుకుందాం. అలాగే టమాటా కూడా సపరేట్గా మిక్సీ పట్టుకుందాం. ఈ రాజ్మాకి టమాటా డైరెక్ట్గా వేయొద్దండి, ఇలా గ్రేవీగా కావాలి కాబట్టి మనం మిక్సీ పట్టుకుందాం. ఇది చపాతీలోకి రైస్లోకి కూడా నెంబర్ 1 ప్రోటీన్ విటమిన్లు ఉన్నటువంటి హెల్దీ రెసిపీ అండి ఇది. నేనైతే నాన్ వెజ్ కంటే వీటిని ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడు ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటా కూడా మిక్సీ పట్టుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి దీంట్లో జీలకర్ర తాలింపు గింజలు అవసరం లేదండి. పచ్చిమిర్చి ఒక 4 కట్ చేసి వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక స్పూన్ యాడ్ చేసుకుందామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర అవైలబుల్లో లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిన తర్వాత మనం ఉల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకొని ఒక నిమిషం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందామండి. తర్వాత ఉడకబెట్టుకున్నటువంటి రాజ్మా యాడ్ చేసేసి ఒక నిమిషం బాగా కలదిప్పుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కారం కూడా దీంట్లోనే తాలింపులోనే వేయాలండి. ఎందుకంటే రాజ్మాకి ఉప్పు కారం బాగా పట్టాలండి. ఇట్లా ఫ్రై లాగా ఉంటుంది, గ్రేవీ బాగా వస్తుందండి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్దీ ఫుడ్ కూడా అండి. కారం వచ్చేసి 2 స్పూన్లు వేసుకున్నాను, అల్లం ఒక స్పూన్ వేసుకున్నాను. ఎందుకంటే బయట క్లైమేట్ బాగా కూల్గా ఉంది కాబట్టి కొంచెం ఘాటుగా ఉండాలని. ఇప్పుడు మనం టమాటా యాడ్ చేసుకుందామండి. మిక్సీ పట్టినటువంటిది మంచిగా కలదిప్పి ఒక్క 3 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి మూత పెట్టి. తర్వాత ఇంట్లోదే గరం మసాలా వచ్చేసి 2 స్పూన్లు యాడ్ చేశాను. కారం 2 స్పూన్లు, గరం మసాలా 2 స్పూన్లు యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్. కాబట్టి బయట క్లైమేట్కి ఈ కర్రీ బాగా షూట్ అవుతుందండి. అంతే, రాజ్మా కర్రీ రెడీ అండి. చూడండి ఎంత